ఒక ప్లేట్ తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి బాగా. ఇక్కడ నేను 3 పెద్ద సైజు టమాటాస్ తీసుకుంటున్నాను. దీన్ని వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకుంటున్నా. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుంటున్నా. చిటికెడు పసుపు, half spoon salt, half spoon oil. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి పెట్టుకున్న 2 విజిల్స్ వస్తే ఆఫ్ వేసుకోవాలి. 2 విజిల్స్ అయిపోయాక దీన్ని తీసి దీనిలో ఉన్న ప్రెషర్ని బయటికి పంపించాక దీన్ని టమాటాలు ఎలా వచ్చి దీన్ని ఇప్పుడు మ్యాష్ చేసుకుందాం. బాగా మ్యాష్ చేసుకుంటే బాగా పేస్ట్ అయింది. మీకు కావాలంటే మిగిలిన దాన్ని మిక్సీలో జార్ చేసుకోవచ్చు. నేను దీన్ని డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నా. ఈ గిన్నెలో టమాటా రసాన్ని వేసుకుంటున్నా. ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకుంటున్నా. హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పైన పెట్టి మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి, అలానే పచ్చిమిర్చి 3 వేసుకున్నాక లో ఫ్లేమ్లో 2 మినిట్స్ మరగనివ్వాలి. మరుగుతుండగా 1.5 స్పూన్ సాల్ట్, పసుపు చిటికెడు, కారం స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 మినిట్స్ బాగా బాగా మరగనివ్వాలి. ఒక 2 మినిట్స్ బాగా మరిగిపోయింది. ఇప్పుడు నేను కొత్తిమీర వేసి నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నా. గ్యాస్ ఆఫ్ చేసుకొని కింద దించుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దాంట్లో 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో చల్లపప్పు కొంచెం, మెంతులు, జీరా, ఆవాలు, దంచిపెట్టుకున్న అల్లం రెబ్బలు, ఎండుమిర్చి 2, ఇంగువ. నేను ఒకసారి కలుపుకోవాలి. పోపు రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి.
పోపు వేసుకున్నాక టమాటా rasam అనేది రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని టచ్ చేయండి. Thank you for watching. Bye friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న ఎమ్మీ రెసిపీ టమాటా rasam. దీనికి కావాల్సిన ప్రిపరేషన్ చూద్దాం.